అది హిందూ మహాసముద్రంలో 60 దీవుల సమూహం. ఆఫ్రికా ఖండంలో భాగంగా ఉంటాయి. శతాబ్దాల క్రితం ఆఫ్రికా ఖండంలోని చాలా దేశాలను బ్రిటన్ వలస రాజ్యాలుగా మార్చుకుంది. అదే సమయంలో హిందూ మహాసముద్రంలోని మారిషస్తో పాటు ఆ 60 దీవుల సమూహాన్ని కూడా తన కంట్రోల్లోకి బ్రిటిషర్స్ తీసుకున్నారు. అన్ని దేశాల్లో లాగే మారిషస్లోనూ స్వాతంత్ర పోరాటం జరిగింది. అయితే మారిషస్కు స్వాతంత్రం ఇవ్వడానికి బ్రిటిషర్స్ ఒక మెలిక పెట్టారు. స్వాతంత్రం కావాలంటే ఆ 60 దీవుల సమూహాన్ని తమకు వదిలేయాలి అన్నది. గత్యంతరం లేక మారిషస్ ఆ దీవులను వదులుకుంది. హిందూ మహాసముద్రంలో సరిగ్గా మధ్యలో ఉన్న ఆ దీవులు అత్యంత కీలకమైనవి. ప్రపంచ వాణిజ్య నౌకల్లో ఎక్కువ శాతం ఈ దీవుల గుండానే వెళ్తాయి. అందుకే ఆ దీవులను ఇవ్వనని బ్రిటన్ మొండికేసింది. చివరికి మారిషస్ ఒత్తిడికి తల వంచింది. ఆ దీవులను అప్పగించేందుకు అంగీకరించింది. ఇంతకు ఎందుకు ఆ దీవులను బ్రిటన్ తన వద్దే పెట్టుకుంది? ఆ దీవుల ప్రాధాన్యం ఏంటి? Was story.
Chagos దీవుల్లో బ్రిటన్ పాలన ముగిసిందా? చాగోస్ దీవుల సమూహం ఏ దేశానికి చెందినది? బ్రిటన్లో చాగోస్ డీల్పై వ్యతిరేకత ఎందుకు? సూర్యుడు అస్తమించని సామ్రాజ్యంగా ఒకప్పుడు బ్రిటన్కు పేరుంది. ప్రపంచంలోని ప్రతి ప్రాంతాన్ని తన గుప్పెట్లోకి బ్రిటిషర్లు తెచ్చుకున్నారు. ఆయా దేశాల్లోని సంపదను, విలువైన వస్తువులను కొల్లగొట్టారు, తమ దేశానికి తరలించుకుపోయారు. అయితే రెండో ప్రపంచ యుద్ధం తర్వాత చాలా దేశాల్లో ప్రజలు బ్రిటిషర్లకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. దీంతో ఆయా దేశాల నుంచి బ్రిటన్ తప్పుకోవలసి వచ్చింది. రవి అస్తమించని సామ్రాజ్యం కాస్త మూడు దీవుల సమూహానికి పరిమితమైపోయింది. అయినా సరే ఇప్పటికీ కొన్ని ప్రాంతాలను మాత్రం బ్రిటన్ తన వద్దే అట్టిపెట్టుకుంది. అలాంటి వాటిలో ఒకటే చాగోస్ దీవులు. ఇవి హిందూ మహాసముద్రంలోని మారిషస్ కు సమీపంలో ఉంటాయి. ఈ దీవుల్లో కూడా బ్రిటిష్ పాలన అంతమైంది. వాటిని మారిషస్ కు యూకే అప్పగించింది. హిందూ మహాసముద్రంలోని వ్యూహాత్మకంగా చాలా ముఖ్యమైనవి చాగోస్ దీవుల సమూహం. ఈ దీవుల్లో అతి పెద్దది డిగయో గార్షియా. బ్రిటన్ వలస పాలనలో మారిషస్ ఉన్న సమయంలో డిగయో గార్షియా ద్వీపం అమెరికాకు, యూకేకు మిలిటరీ బేస్ గా మారింది. మారిషస్ కు 1968లో బ్రిటిషర్ల నుంచి విముక్తి కలిగింది. అయితే మారిషస్ కు స్వాతంత్ర్యం ప్రకటించాలంటే చాగోస్ దీవుల సమూహాన్ని తమకు వదిలేయాలని అప్పట్లో బలవంతంగా ఆ దీవులను యూకే సొంతం చేసుకుంది. అయితే కొన్నేళ్లుగా దీవులను తమకు అప్పగించాలని మారిషస్ ఒత్తిడి చేస్తోంది. అందుకు భారత్తో సహా పలు దేశాలు మద్దతునిచ్చాయి. చాగోస్ దీవులు మారిషస్ కు బ్రిటన్ తిరిగి అప్పగించేలా యూకేపై ఇండియా తీవ్రమైన ఒత్తిడి తెచ్చింది. అర శతాబ్దం తర్వాత ఆ దీవుల సమూహంపై సార్వభౌమత్వాన్ని వదులుకునేందుకు బ్రిటన్ అంగీకరించింది. అయితే ఇప్పుడు ఆ దీవులు ఎందుకంత కీలకం? తాజా ఒప్పందం ఏం చెబుతోంది? చాగోస్ దీవులు సరిగ్గా ఎక్కడున్నాయి? హిందూ మహాసముద్రంలో ఆఫ్రికా తూర్పు తీరానికి, తూర్పున ఇండోనేషియాకు సరిగ్గా మధ్యలో ఈ చాగోస్ దీవులు ఉంటాయి. chagos islands అనేవి 60 దీవుల సమూహం. ఈ దీవులు ప్రపంచానికి దూరంగా ఉన్నాయి, అంటే రిమోట్ ప్రాంతంలో ఉన్నాయి. కానీ చాగోస్ దీవులు మాత్రం అత్యంత వ్యూహాత్మకమైనవి. బ్రిటిషర్లకు ఈ చాగోస్ ఐలాండ్సే ఆఫ్రికాలోని చివరి కాలనీగా కొనసాగాయి. దాదాపు చాగోస్ దీవులను స్వాధీనం చేసుకున్న శతాబ్ద కాలానికి వాటిని మారిషస్ అప్పగించేందుకు బ్రిటన్ అంగీకరించింది.
నిజానికి ఇది చారిత్రాత్మక పరిణామమని చెప్పొచ్చు. కొన్ని దశాబ్దాల ప్రజల పోరాటానికి బ్రిటన్ తల వంచింది. కొన్ని దశాబ్దాలుగా ఈ దీవుల కోసం చర్చలు జరిగాయి. మారిషస్ ఒకప్పుడు బ్రిటిష్ వలస రాజ్యంలో భాగంగా ఉండేది. హిందూ మహాసముద్రంలో బ్రిటిషర్లకు పట్టున్న కీలక ప్రాంతం. సూయిజ్ కాలువ ఏర్పడిన అనంతరం ఈ దీవుల ప్రాధాన్యం మరింత పెరిగింది. అయితే అన్ని దేశాల మాదిరిగా మారిషస్లోనూ స్వాతంత్ర్య పోరాటం మొదలైంది. అయితే బ్రిటిషర్లు మాత్రం స్వాతంత్ర్యం కావాలంటే చాగోస్ దీవుల్ని తమకు అప్పగించాలని మెలికపెట్టారు. అప్పటి మారిషస్ నాయకులు చాగోస్ దీవుల కంటే తమ స్వతంత్రమే ముఖ్యమని భావించారు. అందుకే చాగోస్ దీవుల్ని వదులుకున్నారు. దీంతో మారిషస్ కు 1968లో బ్రిటిషర్లు స్వాతంత్ర్యం ఇచ్చారు. కానీ చాగోస్ దీవులు మాత్రం బ్రిటిష్ భూభాగంగానే మిగిలిపోయింది. ఆ తర్వాత చాగోస్ దీవుల విషయంలో అమెరికాతో బ్రిటన్ సీక్రెట్ డీల్ చేసుకుంది. ఈ డీల్ ప్రకారం డియాగో గార్షియాని అమెరికాకు బ్రిటన్ లీజుకిచ్చింది. చాగోస్ దీవుల్లోని అతి పెద్ద దీవి డియాగో గార్షియానే. ఆ తర్వాత ఈ దీవి యుఎస్ యూకే మిలిటరీ బేస్ గా మారింది. అప్పట్లో అక్కడి నుంచి 1500 మంది స్థానికుల్ని బ్రిటన్ బలవంతంగా ఖాళీ చేయించింది. వారిని మారిషస్ కు సీషెల్ దీవులకు పంపింది. అయితే ఈ చర్యలకు ఆ తర్వాత బ్రిటన్ క్షమాపణలు చెప్పింది. మారిషస్ కు చాగోస్ దీవుల్ని అప్పగించేందుకు హామీ ఇచ్చింది. అయితే దీనికి కూడా బ్రిటన్ కండిషన్ పెట్టింది. వ్యూహాత్మకంగా తమకు చాగోస్ దీవులు అవసరం లేదనుకున్నప్పుడు మారిషస్ కు అప్పగిస్తామని ట్రిక్ ప్లే చేసింది. అలా ప్రకటించింది. కానీ ఆ విషయాన్ని బ్రిటన్ పక్కన పెట్టింది. ఆ దీవుల కోసం మారిషస్ నిత్యం పోరాటం చేస్తూనే ఉంది. కానీ చాగోస్ దీవుల్ని అప్పగించేందుకు బ్రిటన్ నిరాకరిస్తూ వచ్చింది. కానీ ఇటీవల కొన్నేళ్లుగా చాగోస్ దీవుల విషయంలో యూకే దౌత్యపరంగా ఒంటరిగా మారింది. ఆ దీవులను మారిషస్ కు అప్పగించాలని అంతర్జాతీయ కోర్టుతో సహా వివిధ ఐక్యరాజ్య సమితి విభాగాలు, సాధారణ సభలు డిమాండ్ చేశాయి. యూకేపై ఒత్తిడి తేవడంలో భారత్తో సహా పలు దేశాలు కీలక పాత్ర పోషించాయి. చివరికి బ్రిటన్ ఆ దీవుల్ని ఇచ్చేందుకు సానుకూలంగా స్పందించింది. అయితే ఇక్కడ కూడా ఓ డీల్ ప్రకారమే చాగోస్ దీవుల్ని మారిషస్ కు అప్పగించేందుకు బ్రిటన్ అంగీకరించింది. ఆ డీల్ ఏమిటంటే వివాదాస్పద డియాగో గార్షియా ద్వీపమే కీలకం. ఈ దీవి ఇప్పటికీ యూకే యుఎస్లకు కీలకమైన సైనిక స్థావరంగా కొనసాగనుంది. ఈ బేస్లలో నేవీ షిప్లు, లాంగ్ రేంజ్ బాంబర్లు, సబ్మెరైన్లు నిలుస్తున్నాయి. ఒప్పందం ప్రకారం వచ్చే 99 ఏళ్ల వరకు ఆ రెండు దేశాలకు డియాగో గార్షియా ద్వీపం సైనిక స్థావరంగా ఉండనుంది. అదే సమయంలో దీవుల సమూహంలోని ప్రజల భవిష్యత్తు కూడా గ్యారంటీ ఇస్తోంది. గత 5 దశాబ్దాల్లో అక్కడి నుంచి వెళ్లిపోయిన ద్వీపవాసులకు తిరిగి వచ్చే హక్కు లభిస్తుంది. మొత్తంగా ఈ దీవులను వెనక్కి అప్పగించడంలో భారత్ కీలక పాత్ర పోషించింది. చాగోస్ దీవుల్ని మారిషస్ కు అప్పగించడంపై ఇరు దేశాల విజయమని భారత్ పేర్కొంది. చాగోస్ దీవులపై తాజాగా కుదిరిన డీల్పై అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ స్వాగతించారు. దౌత్యం భాగస్వామ్యంతోనే చాగోస్ దీవుల అప్పగింత డీల్ సాధ్యమైందని బైడెన్ చెప్పారు. శాంతియుత, పరస్పర ప్రయోజనకర ఫలితాలు సాధించినట్లు చెప్పారు. అయితే ఈ డీల్తో అందరూ హ్యాపీగా ఉన్నారనుకుంటే పొరపాటే. దీవులను అప్పగించినందుకు మారిషస్ ఆనందం వ్యక్తం చేసింది. కానీ బ్రిటన్లో ప్రతిపక్షం మాత్రం విమర్శలు గుప్పించింది.
యూకేలో మొన్నటి వరకు కన్జర్వేటివ్లు అధికారంలో ఉన్నారు. వారి హయాంలో చాగోస్ దీవుల్ని అప్పగించేందుకు ఏమాత్రం అంగీకరించలేదు. అయితే ఇప్పుడు బ్రిటన్లో లేబర్ పార్టీ అధికారంలో ఉంది. లేబర్ పార్టీ ఆధ్వర్యంలో ఈ డీల్ కుదరడంతో సహజంగానే కన్జర్వేటివ్ పార్టీ వ్యతిరేకించింది. ప్రస్తుతం యూకేలోని బలహీనమైన నాయకత్వం కారణంగానే ఈ దీవులను వదులుకున్నట్టు ఆరోపించింది. చాగోస్ దీవుల్ని అప్పగించడం భయంకరమైన చర్యగా కన్జర్వేటివ్ పార్టీ మండిపడింది. అయితే కన్జర్వేటివ్ పార్టీ ఇలా స్పందించడంపై పెద్దగా ఎవరూ ఆశ్చర్యం వ్యక్తం చేయలేదు. నిజానికి దాదాపు అర్ధ శతాబ్దం కిందే చాలా దేశాల నుంచి బ్రిటన్ తప్పుకుంది. తమ విస్తారమైన సామ్రాజ్యాన్ని క్రమంగా కోల్పోయింది. సూర్యుడు అస్తమించని సామ్రాజ్యం కాస్త కుచించుకుపోయింది. కేవలం కొన్ని దీవుల సమూహంగా బ్రిటన్ మిగిలిపోయింది. ఈ క్రమంలో తాజాగా చాగోస్ దీవులను వదులుకోవడంతో మరో ప్రాంతంలో బ్రిటన్ సామ్రాజ్యం అస్తమించినట్లయింది. అయితే వివిధ ప్రాంతాల్లోని పలు దీవులు ఇప్పటికీ బ్రిటన్ వద్దే ఉన్నాయి. అలాంటి వాటిలో కేమన్ దీవులు, ఫాక్లాండ్ దీవులు, జిబ్రాల్టర్ దీవితో సహా పలు దీవులను తమ స్వాధీనంలోనే బ్రిటన్ ఉంచుకుంది. ఇక మారిషస్ కు చాగోస్ దీవుల్ని ఇవ్వడంతో ఆయా దేశాలు కూడా తమ సమీపంలోని దీవులను అప్పగించాలని డిమాండ్ చేస్తున్నాయి. ఫాక్లాండ్ దీవుల కోసం అర్జెంటీనా ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తోంది. ఇప్పుడు ఆ దేశం కూడా బ్రిటన్పై ఒత్తిడి తేనుంది. వివిధ దేశాల సమీపంలో దీవులు వ్యూహాత్మకంగా అత్యంత కీలకమైనవి. అందుకే వాటిని వదులుకునేందుకు బ్రిటన్ ఇష్టపడటం లేదు. కానీ స్థానికుల నుంచి, పొరుగున ఉన్న ప్రభుత్వాల నుంచి ఒత్తిడి పెరుగుతూ ఉండడంతో క్రమంగా ఆయా దీవుల్ని కూడా బ్రిటన్ వదులుకోవలసి వస్తుందేమో.